ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము 7వ స్కంధము 4, 5 అధ్యాయాలు. ఈ 4, 5 అధ్యాయాలలో సుకన్య చ్యవనునకు పరిచర్యలు చెయ్యటము, అశ్వినీ కుమారులు అక్కడికి రావడము, వారి ద్వారా చ్యవన మునీంద్రునకు నేత్రములు యవ్వనము ప్రాప్తించటము మనం తెలుసుకుంటాము. మొత్తము 7వ స్కందంలోని 4వ భాగం ఈరోజు మనం తెలుసుకుంటున్నాము. వ్యాస మహర్షి చెప్తున్నాడు, రాజకు శర్వాతి వెళ్ళిపోయాడు. సుకన్య అన్నీ కూడా తన స్వామి అని తలుచుకొని మునిసేవయందు సంలగ్నమయ్యింది. ధర్మ తత్పరురాలైన రాజకుమారి ప్రయత్నముతోటి ఆశ్రమమునందు అగ్ని ఎప్పుడు కూడా ఆరిపోయేది కాదు. ఆమె రుచికరమైన పండ్లను రకరకములైన కందమూలములను తెచ్చి మునీంద్రునకు సమర్పిస్తుండేది. ఆమె సమయమంతా కూడా పతిసేవ ఎందే గడుపుతుండేది. చలికాలమునందు నీటిని వేడి చేసి మునికి స్నానము చేయించేది. మృగచర్మమును ధరింపచేసి పవిత్రమైన ఆసనమున కూర్చుండబెట్టేది. తిలలను, జొన్నలను, కుశలను, కమండలమును అక్కడ ఉంచి, మునివర్య, ఇప్పుడు మీరు నిత్యకర్మ చెయ్యండి అని పలికేది. నిత్యకర్మ పూర్తయిన వెంటనే రాజకుమారి చెయ్యి పట్టి అతనిని లేవనెత్తేది. ఆసనము మీద కానీ ఆస్తరణము మీద కానీ కూర్చుండబెట్టేది. తరువాత పండిన పండ్లతోటి చక్కగా వండిన నీవారాన్నముతోటి మునివరునకు భోజనము పెట్టేది. ఆయన తృప్తిగా భోజనము చేసిన తరువాత ఆదరముతోటి ఆయనను ఆశమింపచేసేది. ఎంతో ప్రేమతోటి తమలపాకులను వక్కలను ఎదుట ఉంచేది. ముఖశుద్ధి చేసుకొనిన తరువాత చ్యవనుని చక్కని శయ్యపై పరుండబెట్టేది. దాని తరువాత ముని ఆజ్ఞను తీసుకొని ఆమె తన శారీరక క్రియలను సంపన్నము చేసుకునేది. ఆమె ఫలములనే ఆహారముగా తీసుకునేది. ఫలాహారములను చేసి మరలా ముని చెంతకు వచ్చేది. ఆయనతోటి ఆమె, ప్రభు, తమరు ఆజ్ఞాపిస్తే, తమకు అంగీకారమైతే మీ పాదములను ఒత్తుతాను అని పలికేది. ఈ విధంగా సుకన్య తన పతిదేవుడగు చ్యవనముని సేవయందు నిరంతరము లగ్నమై ఉండేది. సాయంకాలము యజ్ఞము సమాప్తమైన వెంటనే ఆ సుందరి మరలా కోమలములు రుచికరములైన పండ్లను మునికి సమర్పించేది. ఆయన భుజింపగా మిగిలిన ఫలములను ఆయన ఆదేశముతో స్వయముగా ప్రేమతో తినేది. సుందరమైన శయ్యను సిద్ధము చేసి దాని మీద ఆనందముతో మునిని నిదురింపచేసేది. ఆ మునీంద్రుడు సుఖముగా శయ్య మీద పరుండగా సుకన్య ఆయన చరణములను ఒత్తుతుండేది. అప్పుడు ఆమె కులస్త్రీల యొక్క ధార్మిక విషయములను గూర్చి మునివరుని అడుగుతూ ఉండేది. భక్తి పరాయణయగు సుకన్య భర్త నిదురించగా తానును ఆయన చరణముల వద్దనే నిదురిస్తుండేది. వేసవి కాలమందు తన భర్త కూర్చొని ఉండగా రాజకుమారి తాటి వీణముతో చక్కగా విసురుతూ భర్త సేవయందు నిమగ్నురాలయ్యేది. చలిదినములందు కట్టెలను ప్రోగు చేసి ముని ఎదురుగా నుంచి అగ్నిని రగుల్చేది. స్వామి, మీరు సుఖంగా ఉన్నారు కదా అని పదే పదే అడుగుతూ ఉండేది. బ్రాహ్మీ ముహూర్తమున లేచి చెంబును, నీటిని, మట్టిని మునీంద్రుని దగ్గర శౌచాదులకు ఉంచేది. ఆయన కాలకృత్యములు తీర్చుకొనున్నప్పుడు ఆమె కొద్ది దూరమున అతని కోసము నిరీక్షించేది. తరువాత చెయ్యి పట్టుకొని మరలా ఆశ్రమమునకు తీసుకొని వచ్చేది. ఒక పవిత్ర ఆసనమున కూర్చుండబెట్టేది. నీరు మట్టితో శాస్త్రోక్తముగా మునిపాదములను ప్రక్షాళనము చేసేది. వేడి నీటిని స్నానము చేయటానికి మునివరుని ఎదుట ఉంచేది. ఎంతో నమ్రతతో ఆయనతో పలికేది, బ్రాహ్మణోత్తమ, మీరేమి ఆదేశించెదరు? దంతధావనము చేసుకున్నారు కదా, వేడి నీటిని సిద్ధముగా ఉంచాను. మంత్రమును ఉచ్చరిస్తూ స్నానము చెయ్యండి. హవనమునకు ప్రాతకాల సంధ్యకు సమయము ఆసన్నమైంది. విధి విధానముగా హవనము చేసి దేవతలను ఉపాసించాలి. రాజకుమారి సుకన్య యొక్క అంతఃకరణము పరమ పవిత్రమైనది. తపస్వి అయిన చ్యవనమునిని ఆమె భర్తగా వరించింది. తపమును చేసుకుంటూ నియమ మర్యాదలను పాటిస్తూ ప్రేమతో పైన చెప్పినట్లుగా మునికి నిరంతరము సేవ చేస్తూ ఉండేది. ఆమె వలన అగ్నిదేవుడు, అతిథులు ఎప్పుడూ గౌరవింపబడుతున్నారు. ప్రసన్నవదనముతో ఆ రాజకుమారి ఎంతో హర్షముతో సర్వదా చ్యవనమునికి సపర్యలు చేస్తూ ఉన్నది. ఆమె జీవితానికి ఇదే ఏకైక లక్ష్యము. ఒకనాడు సూర్యుని పుత్రులు అశ్విని కుమారులు ఇద్దరు కూడా చ్యవనముని ఆశ్రమ సమీపానికి వచ్చారు. సుకన్య జలములందు స్నానము చేసి తన ఆశ్రమమునకు మరలిపోవటము వారు చూశారు. ఆమె సమస్త అంగములు ఎంతో మనోహరములు. దేవకన్యలాగా విరాజిల్లు ఆ రాజకుమారిని చూసి అశ్విని కుమారులు ఆమె దగ్గరకు చేరారు. ఎంతో ఆదరముతోటి ఆ వనితతోటి ఇట్లా పలుకుతున్నారు. వరారోహ, కొద్దిసేపు ఆగు, మేము సూర్యదేవుని కుమారులము. సుచిస్మిత, నిన్ను అడిగి తెలుసుకోవడానికే మేమిక్కడకు వచ్చాము. దయచేసి సత్యాన్నే చెప్పు. కమలలోచని, నీవెవరి పుత్రికవు? నీ భర్త ఎవరు? నీవు ఇక్కడ ఒంటరిగా ఉద్యానవన జలాశయమందు స్నానం చేసి ఎక్కడికి వెళ్తున్నావు శుభానన? నీ నుండి వెలువడే ప్రభలు రెండవ లక్ష్మీదేవియే ఇక్కడకు వచ్చిందా అన్నట్లుగా ఉన్నాయి. శోభనాంగి, ఈ విషయములన్నీ కూడా మేము తెలుసుకోవాలి అనుకుంటున్నాము. దయతోటి వీటినన్నింటినీ మాకు చెప్పు. ఈ భూమి ఎగుడు దిగుడులతో కూడి ఉన్నది. దాని మీద నీ అడుగులు పడుతూ ముందుకు సాగుతున్నాయి. వాటిని చూసి మా హృదయములందు బాధ కలుగుతున్నది. నిన్ను తీసుకోపోవడానికి సముచితమైన విమానము సంసిద్ధముగా ఉన్నది. అట్టి సమయమున కఠినమైన ఈ ధరిత్రియందు పాదచారివై ఎందుకు తిరుగుతున్నావు? నీవు వనమునందు పాదరక్షలు లేకుండా ఎందుకు తిరుగుతున్నావు? నీవు రాజపుత్రికవా, అప్సరవా? ఈ ఇరువురిలో నీవెవరో నిజము చెప్పు. నిన్ను కన్న నీ తల్లి ఎంతో ధన్యురాలు, నీ తండ్రి ధన్యవాదములకు పాత్రుడు. అనఘురాలా, నీ భర్త ఎంత భాగ్యశాలియో మేము వర్ణించలేము. సులోచని, ఈ భూమి దేవలోకము కంటే శ్రేష్టమైనదిగా పరిగణింపబడుతుంది. ఇప్పుడు నీవు దీని మీద నీ పాదములను పెట్టి ఇంకా అధికముగా దీనికి గౌరవాన్ని కల్పిస్తున్నావు. వనములలో నిన్ను దర్శించుకున్న ఆ మృగముల భాగ్యమే భాగ్యము. పక్షులన్నీ కూడా భాగ్యవంతులే. నీవు అడుగు పెట్టడం వలన ఈ భూమి పరమ పవిత్రమైనది. సౌభాగ్యవతి, నీవు ఎంతో ప్రశంసనీయురాలవు. నీ తల్లిదండ్రులెవరు? నీ పతిదేవుడు ఎక్కడ ఉన్నాడు? మేము వారిని చూడాలి అనుకుంటున్నాము. వ్యాస మహర్షి చెప్తున్నాడు. అశ్విని కుమారుల మాటలు విని తరువాత పరమ సౌందర్యవతి రాజకుమారి అయిన సుకన్య ఎంతో లజ్జితురాలై వాళ్లతో ఇట్లా పలుకుతున్నది. నేను మహారాజుకు శర్వాతి యొక్క కుమార్తెను. మునివరుడగు చ్యవనుడు నా పతిదేవుడు. నేనొక పతివ్రతను. తండ్రి స్వేచ్ఛగా నన్ను సమర్పించాడు. దేవతలారా, నా భర్తకు కనులు లేవు, దృష్టి నశించింది. నేను ప్రసన్నుర మనస్కురాలనై రాత్రింబవళ్ళు నా పతిదేవుని సేవయందు తత్పరురాలనై ఉన్నాను. మీరిరువురు ఎవరు? మీరెక్కడికి రావడానికి కారణమేమిటి? నా పతిదేవుడు ఆశ్రమమునందు విరాజమానుడై ఉన్నాడు. మీరక్కడకు వచ్చి మా ఆశ్రమమును పవిత్రము చెయ్యండి. రాజా, అప్పుడు అశ్వినీ కుమారులు సుకన్య చెప్పిన దానిని విని ఆమెతో ఇట్లా అంటున్నారు. కళ్యాణి, నీ తండ్రి తపస్వి అయిన ఈ మునితోటి నీ వివాహం ఎట్లా జరిపించాడు? మేఘముల మధ్యన ప్రకాశించు మెరుపులాగా ఈ వనమున నీవు శోభిల్లుతున్నావు. నీ వంటి సౌందర్యవతి అయిన స్త్రీ దేవతల ఇండ్ల యందు కూడా కనిపించదు. నీవు దివ్య వస్త్రములనే ధరించాలి. ఈ నారచీరలు నీకు శోభనివ్వటము లేదు. ఆ నేత్రహీనుడైన భర్త నీకెట్లా లభించాడు? నిన్ను ఇతనికి భార్యగా ఇచ్చిన బ్రహ్మ బుద్ధి కూడా కుంఠితపడిందని నిశ్చయముగా తెలుస్తున్నది. సుందరి, నీకా మునీంద్రుడు యోగ్యుడు కాదు. నీవు రాజు యొక్క సుకుమారివైన కన్యవు. నీ శరీరమందు సకల శుభలక్షణములు విద్యమానములై ఉన్నాయి. అదృష్ట లోపము వలన ఈ నిర్జనవనమునందు నీవు నివసించుట జరిగింది. వ్యాసమహర్షి చెప్తున్నాడు. అశ్విని కుమారుల మాటలు విని మితభాషిణి అయిన సుకన్య శరీరమంతా కంపించసాగింది. ఆమె ధైర్యమును కూడగట్టుకొని వాళ్లతోటి ఇట్లా చెప్తున్నది. దేవతలారా, మీరు భగవంతుడగు సూర్యుని పుత్రులు, మీరు సర్వజ్ఞులు, దేవశిరోమణులు. నేను ధర్మము యొక్క మర్యాదను పాటించు ఒక సతీ స్త్రీని. మీరు నన్ను గురించి అట్లా అనవద్దు. మునివర్లారా, నా తండ్రి నన్ను యోగధర్మి అయిన మునికి సమర్పించాడు. దురాచారిణులకు స్త్రీలను నేనెట్లా అనుసరిస్తాను? కశ్యపనందనుడు భువన భాస్కరుడైన సూర్యభగవానుడు సమస్త ప్రాణుల కర్మలకు సాక్షి. ఆయన సమస్తమును చూస్తుంటాడు. మీ నోటి నుండి అట్టి మాటలు ఎన్నడూ కూడా రాకూడదు. ఉత్తమ వంశపు కన్య తన భర్త నుండి విముఖురాలు ఎట్లా అవుతుంది? ఈ జగత్తు మిథ్య. దీని ధర్మ నిర్ణయము ఎరిగిన మహానుభావులు మీరు. మీ ఇష్టం వచ్చిన చోటికి వెళ్ళిపోండి, లేకపోతే నేను శాపమిస్తాను. పతివ్రతా ధర్మమును పాలించు శర్వాతి కుమార్తెను నేను. నా పేరు సుకన్య. వ్యాసమహర్షి చెప్తున్నాడు. సుకన్య మాటలను విని అశ్వినీ కుమారుల ఆశ్చర్యానికి అవధులు లేవు. మునివరుడగు చ్యవనుడు అంటే వారికి ఎంతో భయము కలిగింది. వారి హృదయము శంకావహమైంది. సుకన్యతోటి వాళ్ళు ఇలా అంటున్నారు: ఉత్తమ అంగములతో శోభిల్లు రాజకుమారి, నీ ధర్మపాలనతో మా హృదయములు గద్గతికమవుతున్నాయి. నీవు నీ శుభమును కోరి వరమునడుగు, మేము నీకిస్తాము. ఇవ్వడానికి సంసిద్ధులమై ఉన్నాము. వనిత, మేము దేవ వైద్యులమని నీవు తెలుసుకో. నీ భర్తను సుందరమైన యువకునిగా రూపొందించే సామర్థ్యము మాయందు ఉన్నది. పరమ బుద్ధివతివైన బాల, నీ భర్తను మాతో సమానుడైన సౌందర్యవంతునిగా చేస్తాము. అప్పుడు మా ముగ్గురిలో ఎవరినో ఒకరిని పతిగా వరించు. అశ్విని కుమారుల మాటలు విని సుకన్య మహా ఆశ్చర్యానికి లోనైంది. తన భర్త అయిన చ్యవనముని వద్దకు వెళ్ళి ఈ విషయాన్ని అతనికి చెప్పసాగింది. సుకన్య చ్యవన మహర్షితోటి ఈ అశ్విని కుమారుల విషయములన్నీ చెప్పటము తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.